తెల్ల జీరే కట్టుకొని టేకులకు కల్వబోతే, తెల్ల జీరే కట్టుకొని టేకులకు కల్వబోతే నన్ను గల్లవాస్తి విదొరో తూరు పొడవరి సెందురయ్యా, నన్ను చూడవాస్తి విదొరో తూరు పొడవరి సెందురయ్యా. తెల్ల జీరే కట్టుకొని టేకులకు కల్వబోతే నన్ను గల్వవాస్తి విదొరో తూరు పొడవరి సెందురయ్యా, నన్ను చూడవాస్తి విదొరో తూరు పొడవరి సెందురయ్యా. నిన్ను నన్ను గలిపింది ఏం పెళ్ళి బాలరాజీ, నిన్ను నన్ను గలిపింది ఏం పెళ్ళి బాలరాజీ, బాలరాజీ మీద మన్నెదొరో తూరు పొడవరి సెందురయ్యా, బాలరాజీ మీద దుమ్ముదొరో తూరు పొడవరి సెందురయ్యా. నిన్ను నన్ను గలిపింది ఏం పెళ్ళి బాలరాజీ, నిన్ను నన్ను గలిపింది ఏం పెళ్ళి బాలరాజీ, బాలరాజీ మీద మన్నెదొరో తూరు పొడవరి సెందురయ్యా, బాలరాజీ మీద మన్నెదొరో తూరు పొడవరి సెందురయ్యా. గడక తింటే గడ్డి గడ్డి, బువ్వ తింటే బుడ్డు బుడ్డు, నాకు రొట్టె తింటే రోగమచ్చెదొరో తూరు పొడవరి సెందురయ్యా, నాకు రొట్టె తింటే రోగమచ్చెదొరో తూరు పొడవరి సెందురయ్యా. బువ్వ తింటే బుడ్డు బుడ్డు, రొట్టె తింటే బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గడక తింటే గడ్డి గడ్డి, నాకు రొట్టె తింటే రోగ రొట్టె తింటే రోగమచ్చెదొరో తూరు పొడవరి సెందురయ్యా, రొట్టె తింటే రోగమచ్చెదొరో తూరు పొడవరి సెందురయ్యా. నల్లసేరు కట్ట వెనుక తుంగగడ్డి గొయ్యబోతే, నల్లసేరు కట్ట వెనుక తుంగగడ్డి గొయ్యబోతే నా కేలి దిగి యజ్ఞమాయదోరు తూరు పొడవరి సెందురయ్య, నా గోరు దిగి ఘోరమాయదోరు తూరు పొడవరి సెందురయ్య. నల్లసేరు కట్ట వెనుక తుంగగడ్డి గొయ్యబోతే, నల్లసేరు కట్ట వెనుక తుంగగడ్డి గొయ్యబోతే నా గోరు దిగి ఘోరమాయదొరు తూరు పొడవరి సెందురయ్య, నా ఏలు దిగి యగ్గమాయదొరు తూరు పొడవరి సెందురయ్య. మందు లేదు మాకు లేదు, మందు లేదు మాకు లేదు తూరు పొడవరి సెందురయ్య, మందు తెచ్చి మన గొట్టెదొరు తూరు పొడవరి సెందురయ్య. మందు లేదు మాకు లేదు, మందు మన్ మందు దే తూరు పొడవరి సెందురయ్య, మందు తెచ్చి మన గొట్టెదొరు తూరు పొడవరి సెందురయ్య, మందు తెచ్చి మన గొట్టెదొరు తూరు పొడవరి సెందురయ్య, మందు తెచ్చి మన గొట్టెదొరు తూరు పొడవరి సెందురయ్య. మందు.